నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే ఏం చేయాలమ్మా? చాలామంది కుటుంబాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఆర్థికంగా ఇబ్బందులు అనేది కలుగుతూ ఉంటాయి. అది వాస్తవంగా అనుభవించేటువంటి వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంటుంది. అంటే అందరము కష్టపడి అలా వచ్చిన వాళ్ళమే, అందుకని ఈ వర్డ్ అనాల్సి వచ్చింది, అది బాధపడే వాళ్ళకే తెలుస్తుంది అని. అయితే ఏంటంటే వీటికి కూడా చిన్న చిన్న పరిహారాలు అనేది అద్భుతంగా తెలియచేయటం అనేది జరుగుతుంది ఈ కార్యక్రమంలో. ఆర్థికంగా ఇబ్బందులు తొలగాలి అని అంటే ఇప్పుడు మామూలుగా గంధము చెక్క అనేది ఉంటుంది, సానా అని అంటారు. గంధం తీసేటువంటిది, అరగ తీసేటువంటి దాన్ని సానా అంటాం. ఆ గంధపు సాన పైన గంధం చెక్క అంటే నవ్వే డేస్ ఏమైందంటే గంధం పౌడర్లు అమ్ముతున్నారు, పౌడర్లు వాడుతున్నారు. పౌడర్ కంటే కూడా గంధం సానా, గంధం చెక్క ఇంట్లో ఉంటే లక్ష్మీప్రదం. మొట్టమొదటి పూజా మందిరంలో అది కంపల్సరీ ఉండాలి. ప్రతి గృహంలో కూడా, ప్రతి గృహంలో కూడా గంధం తీసేటువంటిది సాన చెక్క ఉండాలి. ఆ సాన మీద కొద్దిగా నీళ్లు పోసి ఆ గంధం చెక్కతోటి అరగదీస్తే కొంచెం గంధం వస్తుంది. ఆ గంధాన్ని ఒక తులసి దళం, ఆ గంధంలో తులసి దళాన్ని ముంచి దాని మీద కొంచెం బొట్టు పెట్టి, అంటే కుంకుమ పెట్టి దాన్ని లక్ష్మీ అమ్మవారి ముందు ఓం మహాలక్ష్మై నమః అని అమ్మవారి ముందు ఉంచాలి. కనీసం ఏంటంటే ఇవి ఒక ఐదు అయినా ఉంచాలి, ఐదు తులసి దళాలైనా ఉంచితే మంచిది. శక్తి ఉన్నటువంటి వారు, శక్తి మీన్స్ గృహంలోనే కొంతమంది ఒక వనంలాగా అన్నమాట తులసి మొక్కలు చక్కగా పెట్టుకుంటూ ఉంటారు. అలా ఉంటే కనుక నూట ఎనిమిది తులసి దళాలు తీసుకొని నూట ఎనిమిది తులసి దళాలతోటి ఓ మహాలక్ష్మి నమః అని గంధంలో ముంచి, అంటే ఆ సానతో అరగదీసినటువంటి సాన పైన గంధం చెక్కతో అరగదీసినటువంటి ఆ గంధం పైన గంధంలో ముంచి కుంకుమ పెట్టి ఓ మహాలక్ష్మి నమః అని లక్ష్మీ అమ్మవారి ముందు ఉంచాలి. ఈ విధంగా కనీసం ఐదు బుధవారాలు ఆచరించాలి. చక్కగా మాకు తులసి దళాలకు లోటేం లేదమ్మా, మాకు బాగా దొరుకుతున్నాయి అనుకుంటే ఇరవై ఒక్క బుధవారాలు ఆచరించి చూడండి. ఇరవై ఒక్క బుధవారాల లోపుగా ఆర్థికంగా స్థిరపడటము అనేది జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులున్నా తొలగిపోవటము అనేది జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటము అని అంటే ఏంటి? ఆర్థికంగా కలిసి రావటము. కలిసి వచ్చినాయి అంటే అనవసరమైన ఖర్చులు తగ్గినాయి అని అంటే మనకు మిగిలినట్టే. ఇబ్బందులు అంటే అనుకోకుండా ఒక హాస్పిటల్ పాలవటము, అనుకోకుండా ఇంకోటేదో ఖర్చు రావటము, లేదా ఒక వస్తువు రిపేర్ అయిపోతే దాన్ని బాగు చేయించటము, ఈ విధంగా కొంతమంది ఇళ్లలో చూడండి, ఒక వస్తువు రిపేర్ అయితే దాన్ని బాగు చేస్తే మరుసటి నెల మరొకటి రిపేర్కి వస్తుంది, దాన్ని బాగు చేయించిన తర్వాత ఇంకొకటి రిపేర్కి వస్తుంది. ఈ విధంగా కొంతమంది ఇళ్లల్లో అలా అవుతూ ఉంటాయి. లేదా అనారోగ్యము, ఒకళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తే అది తగ్గగానే మరొక వ్యక్తి అడ్మిట్ అవ్వటం, మరి దాన్ని తగ్గటం, ఈ విధంగా ఏంటంటే అనుకోకుండా కలిగేటువంటి వాటిని ఇబ్బందులు అని అంటాం. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా చక్కగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాన్ని నమ్మకం, భక్తి, విశ్వాసంగా ఆచరించండి. మీకు కూడా ఏదైనా సరే సందేహము అనేది ఉంటే, సందేహం అంటే ఒక సమస్య అనేది ఉంటే కామెంట్ రూపంలో ఈ సమస్యకి ఏదైనా ఒక పరిహారం తెలియచేయండి అమ్మా అని కామెంట్లో పెట్టండి. డెఫినెట్గా రెస్పాండ్ అయ్యి మంచి పరిహారము అనేది సూచన చేయటం జరుగుతుంది. గౌరవంగా గనక ఒకటి ఏదైనా ఒక క్వశ్చన్ అనేది పెడితే డెఫినెట్గా నేను కూడా రెస్పాండ్ అయ్యి మంచి సమాధానము అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.